హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి majjiga podi. ఇది ఒకటి చేసి ఉంచుకుంటే చాలు, గ్లాసుల మీద గ్లాసులు తాగేస్తారు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ majjiga పొడిని ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే రెండు లేదా మూడు నెలల పాటు స్టోర్ ఉంటుంది. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఎనిమిది గ్రాముల సొంటి తీసుకోవాలి. దీన్ని మెత్తగా దంచి తీసుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్నాక తర్వాత పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు బాగా కడిగి నీడలో ఆరబెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఐదు లేదా ఆరు నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పక్కన పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లోకే హాఫ్ కప్పు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు ధనియాలు వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి మూడు లేదా నాలుగు నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి సువాసన వచ్చే వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. నాలుగు నిమిషాల తర్వాత ఇందులోకే one and half table spoon మిరియాలు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. మనం ముందుగా దంచి పెట్టుకున్న సొంటి పొడి వేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి పదిహేను నిమిషాల సేపు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ లో ఫ్లేమ్ లోనే ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ కానీ లేదంటే హై ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేస్తే ఇవన్నీ మాడిపోతాయి. ఇలా అన్ని ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి one and half table spoon salt వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకులోకి వేసి అంత బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. తర్వాత మెత్తగా పొడి చేసి తీసుకోవాలి. ఇలా మెత్తగా పొడి చేసుకున్నాక ఈ పొడిని జల్లించుకోవాలి. ఈ పొడిని జల్లెడలోకి పోసి జల్లిస్తే మెత్తని పౌడర్ వస్తుంది. ఇలా జల్లించుకున్నాక ఇలా బరకగా ఉండే పొడిని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ జల్లించుకోవాలి. పొడి బరకగా ఉంటే majjiga కలిపేటప్పుడు అడుగున ఉండిపోతుంది, అందుకే మెత్తగా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఈ పొడి ఉంటుంది. మీరు కావాలంటే ఈ పొడిలోకే కలుపుకోవచ్చు, లేదంటే పడేయచ్చు. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి.
ఇలా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు majjiga చేయడానికి ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు కమ్మటి పెరుగు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ majjiga podi వేసుకోవాలి. తర్వాత majjiga చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగుకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. మీకు ఇంకొంచెం majjiga పలచగా ఉండాలనుకుంటే ఇంకో కప్పు వరకు వాటర్ వేసుకోవచ్చు. టేస్ట్ చూసి సాల్ట్ తక్కువగా ఉంటే వేసుకోవచ్చు. తర్వాత ఈ మజ్జిగను అంతా ఒకసారి కలుపుకొని గ్లాసులోకి తీసుకోవాలి. తర్వాత పైన కొద్దిగా మజ్జిగ పొడిని వేసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే majjiga podi అండ్ మజ్జిగను చేసుకోవచ్చు. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ మజ్జిగ పొడిని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.